ఉద్దరి నారాయణ అన్నాడు. ఉద్దరి నారాయణ కాదు నేను, నా పేరు పరిగెల నారాయణ. మా రెడ్డితో సోషల్ మీడియాలో పనిపిస్తా, వచ్చి పని చేసురా, నేను నేను కాల్చిన మా రెడ్డి చెప్తా. ఖబర్దార్, ఇంకోసారి నా గురించి తెలుసుకొని మాట్లాడు. నిన్న ఎవరో మహానుభావుడు, నాకు ఆయన ఎవరనేది తెలియదు, ఈయనకు డెబ్బై రూపాయలు బాకున్నా అన్నందుకు కనుక్కుందాం అనుకేసి నేను ఇక్కడ బసవరాజు దగ్గరికి వచ్చినాను హోటల్ దగ్గర.
సంవత్సరం కిందే డబ్బులు ఇచ్చేసినాడు. ఎవరు వీడియో పెట్టద్దండి, ఎందుకంటే దయచేసి చెప్తున్నాను. రోజు టీ తాగి డబ్బులు ఇచ్చిపోతున్నాడు, అయిపోయింది. ఇంకేం దాని ప్రెస్ మీటర్ పెట్టద్దండి, దయచేసి చెప్తున్నాను మీకు. ఏమి ఎవరు విషయాలు చెప్పొద్దండి, ఇంకా ఇక్కడికే మర్చిపోండి. నేను బసవరాజు.
పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. నేను సోషల్ మీడియాలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నా మీద డెబ్బై రూపాయలు ఉద్దరి నారాయణ అన్నాడు. ఉద్దరి నారాయణ కాదు నేను, నా పేరు పరిగెల నారాయణ. పరిగెల నారాయణ వైఎస్ఆర్సిపి పట్టణ ప్రచారక అధ్యక్షుడు. నేను నేను ప్రజలకు ఎంతోమంది సేవ చేస్తున్నా, కరోనా టైంలో చేసిన ఈ డెబ్బై రూపాయలు ఎప్పుడో ఇచ్చేసిన సంవత్సరం కింద. ఇప్పుడు బసవరాజు చెప్పినాడు కదండి, ఏమి నేను నీతి నిజాయితీగా పోతున్నా, ఒకరి కాలకడ నేను పని చేయటం లేదు, సొంత కష్టంతో నేను పనిచేస్తున్నా. నేను ఎవరితోనా గుమాస్ పని పని చేయటం లేదు. నీవంటే శ్రీకాంత్ రెడ్డి దేరా, కృష్ణమ్మ దేరా, మల్లప్ప దేరా, బుద్ధారెడ్డి దేరా, అందరి దగ్గర పనిచేస్తున్నాను. నేను ఎవరి దగ్గర పని చేయటం లేదు, నేను కూలిపోవటం లేదు, సొంత కష్టంతో నేను బ్రతుకుతున్నా. ఏక్ నిరంజన్. ఏమి నాకు తల్లిదండ్రుల తర్వాత గౌరవమైన సాయి సాయిప్రసాద్ రెడ్డి అమ్మగారు నాకు తల్లిదండ్రులు వాళ్ళే. నాకు తల్లిదండ్రులు లేకున్నా ఇప్పుడు నాకు లేరు కూడా. నన్ను చాలా డెబ్బై రూపాయల గురించి అవమానించిన నేను ఒక ఎస్సీని. ఖబర్దార్, నీ పేరు ఏమో నాకు తెలియదు, ఇంకోసారి నా గురించి చెప్పదు, నా గురించి తెలుసుకో. ఆదోన్లోన ఆదోన్లో ఎక్కడ కూడా ఒక జి జొన్నగిరి అంతా జొన్నగిరి వైట్ పేపర్ లాంటి వాడు నేను. ఆదోన్లో ఎక్కడే కానీ ఏమీ లేదు, వైట్ పేపర్ నేను. ఎక్కడే కానీ ఎవిడెన్స్ తీ, ఈ డెబ్బై రూపాయలు కాదు, రియల్లీ చూపిస్తున్న బసవరాజు దగ్గర నేను ఎప్పుడో సంవత్సరం కింద తీసిన, ఆ పిల్లోడు ఎవరో వేయాల్సింది నన్ను అడిగినందుకు ఇచ్చేసిన సంవత్సరం కింద. నీకేం పని లేకుంటే సోషల్ మీడియాలో పని ఇప్పిస్తా మా రెడ్డి చెప్పి ఒక దగ్గర ఉండాలి. ఎప్పుడైనా కానీ పని చేసేటప్పుడు నేను ఒకరి దగ్గర ఉన్నా, సాయిప్రసాద్ దగ్గరే రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ హయాంలో నుంచి ఉన్నా, ఇప్పటి వరకు ఇరవై ఐదేళ్ళ ఒకరి దగ్గర పనిచేస్తున్నా. అది ప్రజాసేవ, కూలి పని చేయటం. నేను మా రెడ్డితో సోషల్ మీడియాలో పనిపిస్తా, వచ్చి పని చేసురా, నేను కాల్చిన మా రెడ్డి చెప్తా. ఖబర్దార్, ఇంకోసారి నా గురించి తెలుసుకొని మాట్లాడు. ఇట్లే కానీ ఏదైనా అన్నారంటే మీరు మా ఎస్సీ దళిత లీడర్లు సంఘాలకు అందరికీ చెప్పి ధర్నాలు చేస్తాం, జాగ్రత్త, ఖబర్దార్. నా పేరు పరిగెల నారాయణ, పరిగెల నారాయణ వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రచార అధ్యక్షుడు.